Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 196వ భాగం.
ఈసారి శ్రీధర్ పంతంగా నిద్ర మానుకొని మరీ చదవటం మొదలుపెట్టాడు. సెకండ్ సెమిస్టర్లో ఎలాగైనా తనే ఫస్ట్ రావాలని. బట్ రుద్ర క్లాస్లో విన్నది, తను లైబ్రరీలో బుక్స్ ద్వారా తెలుసుకున్నవి, అప్పుడప్పుడు చదివిన టాపిక్స్ మాత్రమే గుర్తుంచుకొని పై పైన చదువుకున్నాడు. ఫ్రీజ్ అయిన ఇన్ఫర్మేషన్ ఎడిట్ కాకుండా. ఇక వేణు ప్రీతం చదివినవే మళ్ళీ చదువుతూ ఎగ్జామ్స్కి సిన్సియర్ స్టూడెంట్లా ప్రిపేర్ అవుతున్నాడు. ఇక మన శృతి సంగతి సరే సరి, తను ఎప్పుడు రుద్ర వెనకే తిరుగుతూ చదువుని నిర్లక్ష్యం చేసింది. తనకి రుద్ర మాత్రమే ఇంపార్టెంట్ అన్నట్టు రుద్ర ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తూ తనని గమనిస్తూ తన ఎదురుగా వెళ్లకుండా వెనక నుంచి చూస్తూనే మురిసిపోతుంది. ఇదంతా తెలిసిన ఫణీంద్ర గారు తనలో తానే నవ్వుకుంటూ, పిచ్చిది, చిన్నప్పటి నుంచి చెప్పిన విషయాలు తన మెదడులో పేరుకుపోయి రుద్రని ప్రేమించాను అనుకుని వాడు వెనక పిచ్చిదానిలా తిరుగుతుంది. కానీ దానికి అర్థం కాని విషయం, ఈ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ పేరు ఎత్తినా ఎవ్వరూ ఒప్పుకోరని. దీన్ని అవకాశంగా మార్చుకుని ఎలాగైనా శృతి అడ్డు తొలగించుకుంటాను అని కసిగా అనుకుంటూ ఎప్పుడెప్పుడు శృతి తిరిగి ఇండియా వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. మరోవైపు రుద్ర క్యారెక్టర్ గురించి పూర్తిగా తెలుసుకొని తప్పకుండా శృతిని యాక్సెప్ట్ చేయటము అన్న ధైర్యంతోనే, చేయడేమో అన్న ధైర్యంతోనే రుద్ర మీదకి రెచ్చగొట్టారు. అలా ఎగ్జామ్స్ రానే వచ్చాయి, అవి కూడా అయిపోయాయి. మళ్ళీ నార్మల్ లైఫ్ లీడ్ చేస్తూనే ఉన్నారు మిగిలిన వాళ్ళు. ఇక సాధన ప్రీతంని వదులుకోకూడదని డిసైడ్ అయ్యి తన స్టడీ కూడా రుద్ర చదువుతున్న యూనివర్సిటీకి చేంజ్ చేయించుకుంది. సామ్రాట్ గారితో రుద్రకి తోడుగా ఉంటానని అడిగి, అప్పటికే సామ్రాట్ గారు సాధనకి రుద్రకి పెళ్లి చేద్దామని అనుకున్నారు. వాళ్ళ ఇష్ట ప్రకారం రుద్ర కోసమే సాధన యూనివర్సిటీలో జాయిన్ అవుతుందేమో అనుకుని సరే అని తనకి సీట్ ఇప్పించారు. సో సాధన కూడా అక్కడే జాయిన్ అయ్యి ప్రీతంకి సైట్ కొట్టుకుంటూ కాలం గడిపేస్తుంది రుద్రకి తెలియనివ్వకుండా. అలా మరోసారి రిజల్ట్ రానే వచ్చాయి. ఈసారి కూడా Rudra first year masters complete చేసుకొని టాప్ వచ్చాడు, తన టాలెంట్ని ప్రూవ్ చేసుకుంటూ. ఇక శ్రీధర్ యూనివర్సిటీ సెకండ్ ప్లేస్ భర్తీ చేశాడు. మిగిలిన వేణు ప్రీతం హ్యాపీగా పాస్ అయ్యి 90% మార్క్స్ గెయిన్ చేశారు. అంత కష్టపడి చదివినా సరే శ్రీధర్ మరోసారి సెకండ్ ప్లేస్లో రావటంతో తట్టుకోలేక మరోసారి రుద్ర మీదకి గొడవకి దిగాడు. ఈసారి రుద్రకి విసుగు వచ్చి, నేను నీలా సబ్జెక్ట్ బట్టి పట్టను, అర్థం చేసుకుంటాను, అందుకే నాకు మార్క్స్ వచ్చాయి, నీకు రాలేదు, దానికి ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నావు? ఎవరి టాలెంట్ వాళ్ళకుంటుంది, నీ టాలెంట్ ఎక్కడ ఉందో నువ్వు తెలుసుకొని ప్రూవ్ చేసుకో, అంతేకాని ఎదుటి మనిషి మీద ఎగరటం కాదు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతే రుద్ర కంగ్రాట్స్ చెప్పటానికి వచ్చిన సాధన శ్రీధర్ వాదన విని విసుగ్గా శ్రీధర్తో, మార్క్స్ కోసం గొడవ పడటం మొదటిసారి చూస్తున్నా, అది కూడా నిన్నే, చాలా విచిత్రంగా ఉంది. ఏ మీ ఇంట్లో ఫస్ట్ రాకపోతే భోజనం పెట్టరా ఏంటి? ఫస్ట్ ర్యాంక్ కోసం ఇంత పడి చచ్చిపోతున్నావు. సెకండ్ ర్యాంక్లో వచ్చావంటే నువ్వేమీ తక్కువ కాదని అర్థం కావటం లేదా? దానికే ఇలా డిప్రెస్ అయిపోతున్నావంటే your mentally sick అని చెప్పి సీరియస్గా రుద్ర వెనకే పరిగెత్తింది. ఇక వేణు రుద్రతో పాటే ముందుకు వెళ్ళిపోతే శృతి సంతోషంగా రుద్రకి కంగ్రాట్స్ చెప్దామని వచ్చి శ్రీధర్ గొడవ చూసి విసుగ్గా మళ్ళీ శ్రీధర్ని కదిలిస్తే ఎక్కడ తగులుకుంటాడోనని భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శ్రీధర్ కోపంగా వెళ్తున్న రుద్ర వైపు చూస్తూ, నిన్నస్సలు వదలను రుద్ర, నువ్వు నాకు చేసిన అవమానానికి బదులు తీర్చుకోకుండా ఉండను అని పళ్ళు నూరుకుంటూ ఉండగా ప్రీతం విసుగ్గు వచ్చి, నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా శ్రీధర్? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? అయినా జస్ట్ 10 మార్క్స్ తేడాతో రుద్ర ఫస్ట్ వచ్చాడు, నువ్వు సెకండ్ వచ్చావు. ఆ మాత్రానికి ఎందుకు ఇలాంటి డిప్రెస్ అవుతున్నావు? వదిలే, చదివే ప్రపంచం కాదు కదా, ఇంకా చాలా ఉన్నాయి అని సర్ది చెప్పాలని ట్రై చేశాడు. కానీ శ్రీధర్ పంతంగా, నెవర్, రుద్రని వదిలే ప్రసక్తే లేదు, వాడు నన్ను చదువులో ఓడిస్తే నేను వాడి జీవితంలో ఓడిస్తాను అని శ్రీధర్ గురించి తలుచుకొని అన్నాడు. అంటే అని ప్రీతం అర్థం కాక అయోమయంగా అడిగితే, చూస్తూ ఉండు నీకే తెలుస్తుంది అని ఆ రోజు నుంచి శృతి వెనుక పడటం మొదలుపెట్టాడు. శృతి విసిగిపోయి శ్రీధర్కి గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. అప్పటికే తనది కూడా 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది ఇంజనీరింగ్లో. శృతి ఎంత చెప్పినా శ్రీధర్ వినకుండా, నువ్వు నాకు మాత్రమే సొంతం, రుద్ర వైపు కన్నెత్తి చూసినా నేను ఒప్పుకోను శృతి అని సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉండేవాడు. ఇవేమీ తెలియని రుద్ర శృతి తన వెనుకే పడుతున్నా తనని అనుమానంగా అనిపిస్తున్నా అసలు అది తనకి మ్యాటర్ కాదు అన్నట్టు తన పని తనదన్నట్టు ఉంటే సాధన అసలు శృతి గురించి పట్టించుకోలేదు. ప్రీతం మీద కాన్సన్ట్రేషన్ చేసి ఇక ప్రీతం శ్రీధర్ ఆలోచనల గురించి తప్పు అని ఎంత చెప్పినా నాకు ఎదురు చెప్తే నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు, నీతో కూడా ఫ్రెండ్షిప్ కట్ చేసుకుంటాను అని సీరియస్గా వార్నింగ్ ఇవ్వటంతో ప్రీతం శ్రీధర్కి అడ్డు తప్పుకున్నాడు.
ఎలాగో రుద్ర శృతిని ప్రేమించటం లేదని తెలిసి ఇక వేణు శ్రీధర్ గురించి రుద్రతో మాట్లాడాడు. తనకి గట్టిగా వార్నింగ్ ఇవ్వమని. దానికి రుద్ర చిన్న చిరునవ్వుతో, తనేమి చెడ్డవాడు కాదు వేణు, ఇంతవరకు స్టడీస్లో ఫస్ట్ వచ్చేవాడు, సడన్గా సెకండ్ ర్యాంక్లోకి వచ్చేసరికి డిప్రెస్ అయిపోతున్నాడు. మేబీ తన తల్లిదండ్రులు అలా నూరు పోసారేమో, ఎవరికి తెలుసు. అప్పుడు అటువంటిది నేనెందుకు తనకి వార్నింగ్ ఇవ్వాలి చెప్పు. He is a pure soul. తన మనసులో ఎటువంటి ఉద్దేశం ఉండదు, ఏదైనా సరే బయటికి కక్కేస్తాడు. వదిలే, తనే తెలుసుకుంటాడులే. అదేమి పెద్ద రక్తాలు వచ్చి కొట్టుకునేంత పెద్ద ప్రాబ్లం ఏం కాదు కదా అని చెప్పి వేణుకి సర్ది చెప్పాడు. శృతి శ్రీధర్ వల్ల విసిగిపోయి ఫణీంద్ర గారికి శ్రీధర్ గురించి చెప్పింది. తన తల్లిదండ్రులతో సమస్య పంచుకుంటే వెంటనే ఇండియా వచ్చేస్తానని ప్రెజర్ చేస్తారని, ఇక అభికి చెప్పిన అదే చేస్తాడేమోనని భయపడి రుద్రని చూడకుండా ఉండలేక ఫణీంద్ర గారు అని, ఫణీంద్ర గారు అయితే తనని అర్థం చేసుకుంటాడని ఆయనకి చెప్పింది. ఆయన నవ్వుతూ, ఇది ఒక క్యారెక్టర్ మధ్యలో ఉందా, నాకు ఉపయోగపడచ్చేమో అని అనుకుంటూ శృతితో, వాడికి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇవ్వు శృతి, మన జోలికి వస్తే వదిలిపెట్టమని చెప్పు, మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్పే, అప్పుడైనా వింటాడేమో, ఇటువంటి విషయాల్లో నెగ్లిజెన్సీ పనికిరాదు అని ప్రేమ వలకబోస్తూ అన్నాడు. కానీ నువ్వే కదా బాబాయ్ మన ఫ్యామిలీ డీటెయిల్స్ ఎవరితో చెప్పొద్దని మరీ మరీ చెప్పావు, నా ఫేస్ కూడా కవర్ చేసుకొని రుద్ర వెనక తిరగమని చెప్పావు. తనకి నా ప్రేమ విషయం చెప్పాక చెప్పాలి అనుకున్న ధైర్యం సరిపోక ఆగిపోతున్నాను, కానీ రుద్రని వదులుకోలేను. కనీసం తను నా ఫేస్ చూసిన అందానికైనా ఫ్లాట్ అవుతాడేమో అనుకుంటే నువ్వేమి ఇవేమీ వద్దని చెప్పావు, మరి ఇప్పుడెందుకు ఇలా అని అనుమానంగా అడిగింది. దీనికి బ్రెయిన్ లేదు అనుకున్నాను, ఉంది, పర్వాలేదు అని ఫణీంద్ర గారు మనసులో అనుకుంటూ, రుద్రకి నీ ఫేస్ కనిపిస్తే ఒకవేళ తనకి మన ఫ్యామిలీ గురించి తెలిసిందంటే తను నిన్ను పూర్తిగా అవాయిడ్ చేస్తాడు శృతి. అలా కాకుండా ఇలా నువ్వు చూపించకుండా నీ డీటెయిల్స్ చెప్పకుండా నీ ప్రేమని తెలియజేస్తే రుద్ర నీ ప్రేమలో మునిగిపోతే అప్పుడు నువ్వు ఏ ఫ్యామిలీ అన్నది పట్టించుకోకుండా నీకోసం అందరినీ ఎదిరించి నిన్ను చేరుకుంటాడు. అందుకే నేను చెప్పేది చేయమంటున్నాను, అంతేకాని నిన్ను బాధ పెట్టాలని కాదు. నీకు ఇదంతా ఇష్టం లేకపోతే వదిలే, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అని బాధ నటిస్తూ అన్నారు. లేదు లేదు, నేను రుద్రని వదిలించుకోలేను, నాకు రుద్ర కావాలి, మీరు చెప్పినట్టే చేస్తాను బాబాయ్ అని చెప్పి తర్వాత రోజు ఉదయాన్నే శ్రీధర్ కంటే ముందే కాలేజీకి వచ్చి శ్రీధర్ కోసం వెయిట్ చేస్తూ ఉండి ఒక బెంచ్ దగ్గర కూర్చొని మెయిన్ గేట్ వైపు చూస్తూ ఉన్నారు. Thank you for listening and please like, share, comment and subscribe.